స్వచ్ఛమైన తేనె కావాలనుకుంటున్నారా? ప్రకృతి వడిలో పుట్టిన స్వచ్ఛమైన తేనె రుచి మీరు ఎప్పుడైనా చూసారా? కల్తీ లేని సహజమైన మధురాన్ని ఆస్వాదించాలని అనుకుంటున్నారా? అయితే బీవీఎస్ఆర్ హనీ ఫామ్ కు వెళ్లాల్సిందే. ఎందుకంటే బీవీఎస్ఆర్ హనీ ఫామ్ వారు దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరముల నుంచి బొమ్మనేని వెంకట సుబ్బారావు గారు మరియు లక్ష్మీ దంపతులు రైతు వారీగా తేనెటీగల నుంచి ఒరిజినల్ తేనెను సేకరిస్తున్నారు. మా స్వచ్ఛమైన బీవీఎస్ఆర్ తేనెను వాడడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాదు ఆరోగ్యానికి శక్తినిస్తుంది. స్వచ్ఛమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన మా తేనెను మీరు కూడా ఆర్డర్ చేయడానికి మరియు మరింత సమాచారం కొరకు ఈ క్రింద నంబర్లను సంప్రదించండి. మా వద్ద ఐదు కేజీల నుంచి ఆర్డర్స్ అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు మా వద్ద మైనం, హనీకోమ్, పోలెన్ కూడా లభిస్తుంది. మా అడ్రస్ బీవీఎస్ఆర్ హనీ ఫామ్, విజయరాయి గ్రామం, పెదవేగి మండలం, Eluru.
Hello everyone, welcome to Master Telugu T V. ఈరోజు మనం పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో ఉన్న బీవీఎస్ఆర్ హనీ బీ ఫామ్కి రావడం జరిగింది. ఈ ఇక్కడ హనీ ఎలా రెడీ అవుతుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీ అందరికీ ప్రాసెస్ చూపించడానికి మాస్టర్ తెలుగు టీవీ మీ ముందుకు రావడం జరిగింది. హనీ బీ ఫామ్ యజమానితో మాట్లాడే ముందు మనతో ఉన్నారు సార్, అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ప్రధాన శాస్త్రవేత్త. సార్తో మాట్లాడి పలు విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మీ పర్సనల్ ఒపీనియన్గా ఒక పోస్ట్లో ఉండి ప్రధాన శాస్త్రవేత్త రీసెర్చ్ కాబట్టి వీళ్ళ యొక్క హనీ ఫామ్ గురించి మీ మాటల్లో అసలు ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఏంటి అనేది చెప్పండి.
అలాగే, నా పేరు డాక్టర్ కె మోహన్ రావు, ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి, వ్యవసాయ పరిశోధనా స్థానం విజయరాయి.
ఇక్కడ మాకు అఖిల భారత సమన్వయ తేనెటీగలు మరియు పరవ పరాగ సంపర్కం జరుపు కీటకముల యొక్క పరిశోధన పథకం ఉంది. ఈ పథకంలో భాగంగా మేము తేనెటీగలపై పరిశోధన చేస్తూ ఉంటాము. అలాగే మేము ఈ ఈ ఈ యొక్క ఈ సంస్థ అనేది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రారంభించబడింది విజయరాయిలో. ఇక్కడికి మన రాష్ట్రంలో ఇంకా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా తేనెటీగలు పెంచుకునే వారికి మేము ట్రైనింగ్ ఇస్తాము. ఇప్పుడు ముఖ్యంగా బొమ్మినేని వెంకట సుబ్బారావు గారు ఈ పరిశ్రమలో ముందుకు వెళ్ళటానికి గల కారణం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు బొమ్మినేని సత్యనారాయణ గారు అని ఉన్నారు. వారి తాతగారు కూడా గుంటూరు జిల్లాలోని దండమూడి గ్రామంలో తేనెటీగల పెంపకం పెంచేవారు.
Okay
అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచే వాళ్ళకి అనుభవం ఉంది. చిన్నతనం నుంచి సుబ్బారావు గారు ఈ యొక్క తేనెటీగల పెంపకంపై చాలా ఆసక్తి చూపించేవారు. మా దగ్గర ట్రైనింగ్ కూడా వచ్చి తీసుకున్నారు. తర్వాత వీటి మీద వారి సతీమణి వారిద్దరూ కూడా కలిసి ఈ తేనెటీగల పెంపకాన్ని ప్రారంభించి చాలా దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళకి తేనెటీగలు ఎక్కడైతే ఆహారం దొరుకుతుందో, అంటే పుప్పొడి మకరందం ఇచ్చే చెట్లు ఉంటాయో అక్కడికెళ్ళి తీసుకెళ్ళి మైగ్రేట్ చేసుకుంటూ ఉండి తేనెని సేకరిస్తూ ఉంటారు అన్నమాట. వీడికి చాలా అనుభవం ఉంది, అంటే ఆసక్తి ఉంది ఆసక్తి ఉంది అనుభవం ఉంది.
okay sir.
అందువల్ల వీళ్ళు తేనెటీగల పెంపకంలో ముందుకి రాణించగల ముందుకు సాగిపోగలుగుతున్నారు. మంచి అనుభవం ఉంది. రాణీగలను కృత్రిమ రాణీగలు అంటుకట్టడము, తర్వాత విభజన చేయటము, తేనెటీగల వ్యాధులు వచ్చినప్పుడు మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము కూడా వాటికి తగిన సలహాలు మేము అందిస్తూ ఉన్నాము. మేము ఇచ్చే సలహాలన్నింటినీ కూడా వీరిద్దరూ కూడా వీరు పాటిస్తున్నారు. అందువల్ల వీళ్ళు ముందుకు వెళ్ళగలుగుతున్నారు అన్నమాట.
సార్, ఒక రీసెర్చ్ ఆఫీసర్గా ఆ హనీ యొక్క క్వాలిటీ ఎలా ఉంటుందని చెప్పండి.
హనీ క్వాలిటీ వచ్చి మంచి మంచి క్వాలిటీనే వీళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు.
అంటే బయట మనం హనీ అనగానే కల్తీ చేస్తున్నారు అనే అపోహ ఉంటుంది, కొన్ని చోట్ల అది నిజమవుతుంది. వీళ్ళని మీరు చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు కాబట్టి మీ ఒపీనియన్ అసలు హనీ విషయంలో ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు?
హనీ క్వాలిటీ అనేది ఎవరికి వారు వ్యక్తిగతంగా మనం నిర్ణయించుకోవాలి. చూసుకొని టేస్ట్ చేసుకొని దాన్ని మనం కొనుగోలు చేస్తే మంచిది ఎక్కడైనా సరే.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి హనీ ఫామ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు?
పాతిక సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
పాతిక సంవత్సరాల నుంచి. హనీ ఫామ్ అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎటువంటి ప్రాసెస్ మీరు చేస్తారు, అసలు ఏంటి?
మేము గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దండమూడి గ్రామం. అయితే మా మామయ్య గారు చేసేవాళ్ళు, బొమ్మినేని సత్యనారాయణ గారు. తర్వాత ఈయన టెన్త్ అయిపోయిన కాడి నుంచి మా వారు కూడా దాంట్లోకి వచ్చారు. మా పెళ్ళైన కాడి నుంచి నేను ఇదే ఇంకా వేరే నాకు తెలియదు, అంటే పొలం అయ్యి కానీ తెలియదు. ఇంక దీంట్లోనే చేసుకుంటున్నాము. ఒక ఎనిమిది వందల బాక్సులు ఇప్పుడు ఉన్నాయి. అయితే ఒక రెండు నెలలు కోనింకి పెడతాం, చిలకలూరుపేట దగ్గర కోనింకి. తర్వాత ఇనుకొండ పెడతాము. ఇనుకొండ తర్వాత సాదులూరు పెడతాము. అక్కడ ఒక రెండు నెలలు, అక్కడ ఒక రెండు నెలలు ఎక్కడ పువ్వులు ఉంటే అక్కడికి వెళ్ళాలి.
ఓ ఆహా.
అక్కడ నువ్వులు పోతుంటది, నువ్వులు పోత కంది, ఎక్కడ పువ్వులు ఉంటే అక్కడికి రెండు నెలలు రెండు నెలలు ఇల్లు అద్దెకి తీసుకుని అక్కడే ఉంటాం మేము. బాక్సులు అక్కడ పెట్టి
ఓకే. ఇప్పుడు మీరు అందులో భాగంగానే ఈ ఊరు రావడం జరిగిందా?
రావటం జరిగింది.
ఆ, ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
అయితే ఇక్కడైతే మేము ఇక్కడ బాక్సులు ఒక ఆరు నెలలు ఇక్కడ ఉంటాయి, కతిమ ఆరు నెలలు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాము.
ఉమ్. ఓకే.
అయితే ఇక్కడ పక్షులు తింటాయి అని చెప్పి చెట్ల కింద పెట్టేవాళ్ళం.
ఆ, ఆ.
ఇక్కడ పిప్పొడి దొరికి ఏగ డెవలప్ బాగుంటుంది ఇక్కడ.
ఉమ్.
అందువల్ల మేము ఆరు నెలలు ఇక్కడే అట్టి పెడుతున్నాము అట్టి పెడుతున్నాము.
ఉమ్.
తేనె అయితే బాగానే వచ్చిద్ది.
ఉమ్.
తేనె అయితే బాగా ఈగలు ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు రాణి ఈగ అనేది ఒకటి ఉండిద్ది, బాక్స్కి ఒకటి ఉండిద్ది, పోతీగలు ఉంటాయి, కూలీగలు ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
అయితే రాణి ఈగ రోజుకి రెండు వేలు పాతిక వందలు గుడ్లు పెట్టిద్ది.
ఓకే.
కూలీ ఈగ ఏంటంటే చెట్ల మీద వాలి ఆ మకరందం అవి తెచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఆ పిప్పొడి తెచ్చుకొని వాటికి ఆహారం అది రాణి ఈగ కానీ ఆ కూలి లోపల ఉండే ఈగలకు కూడా అదే ఆహారం తీసుకొచ్చి పెట్టుకుంటాయి.
అదే. ఉమ్. ఉమ్.
అవి ఐదు ఆరు కిలోమీటర్ల వరకైనా వెళ్ళొస్తాయి.
ఉమ్.
కుంకుడు, యాప, మామూలుగా పామాయిలు అన్ని పువ్వుల మీదకి వెళ్తుంటాయి.
ఉమ్. ఉమ్. చెప్పండి.
మా మామయ్య గారి దగ్గర తేనె పరిశ్రమ అనేది మేము పాతిక సంవత్సరాల నుంచి నేర్చుకున్నాం. ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మేము సపరేట్గా చేసుకుంటున్నాం అండి తేనె బాక్సులు.
ఉమ్.
ఇప్పుడు మాకు ఎనిమిది వందల బాక్సులు ఉన్నాయి. బాక్స్కి వచ్చి ఒక ఫుల్గా ఉంటే పది కేజీలు వచ్చిద్ది, తేనె వచ్చిద్ది.
తేనె. ఉమ్. ఉమ్.
లేదు అంటే కొంచెం తక్కువ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక బాక్స్కి ఏడు కేజీలు, సంవత్సరానికి ఒక పది టన్నులు తీయగలుగుతామండి.
ఉహు. ఓకేనండి.
ఒక మేము మా మేమిద్దరం చేస్తాము.
ఉమ్.
మాకు తోడు ఒక ఇద్దరు కూలోళ్ళని పెట్టుకొని మేము ఈ ఎనిమిది వందల బాక్సులు మెయింటైన్ చేస్తామండి.
ఉమ్.
చేస్తాము. అవి అన్నీ పోంగా మాకు ఖర్చులు పోంగా ఒక పది పది లక్షలు మిగులుతాయి సంవత్సరానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సంవత్సరానికి పది లక్షలు మిగులుతాయి. మేమిద్దరం అయితే ఇదే పని చేసుకుంటా ఇంకా మా పిల్లల్ని చదివించుకుంటా ఇక్కడే ఉంటున్నాము.
ఇప్పుడు ఇది సీజన్తో సంబంధం ఉందండి? అంటే వేసవి కాలం అని, శీతాకాలం అని చెప్పేసి తగ్గడం పెరగడం లాంటివి కానీ, దీంట్లో ఇబ్బందులు కానీ?
ఇది వర్షాకాలం తగ్గుతాయండి, వర్షాకాలం ఈగలు తగ్గుతాయండి.
వర్షాకాలం తగ్గుతుంది. ఉమ్, ఉమ్.
వాటికి దిగుబడి తేనె కూడా దిగుబడి అంతగా రాదండి.
ఉమ్.
వర్షాకాలం ఏం చేసిద్దంటే వాటికి పోలిన్ దొరకదండి.
ఉమ్, ఉమ్.
పోలిన్ దొరకనప్పుడు మేమేం చేస్తామంటే ఎండాకాలం ఆ పోలిన్ తీసి దాన్ని హీట్ చేసి దాన్ని పెట్టుకొని తర్వాత దాన్ని వాటికి మేత లేనప్పుడు మళ్ళీ ఆహారంగా ఇచ్చుకుంటామండి మేము
మీరు ఇస్తారు. అవి తెచ్చుకోవడం కాకుండా మీరు ఇస్తారు.
మేము ఇస్తాం.
ఉమ్, ఉమ్.
అందువల్ల ఈగ కొంచెం తగ్గకుండా చూసుకుంటామండి.
ఉమ్. ఇప్పుడు తేనె మీరు సీజన్లు బట్టి అంటే బయట మార్కెట్ రేటు బట్టి అమ్ముతూ ఉంటారా? మారుతూ ఉంటాయా ధరలు అనేవి?
ధర అనేది మారతమేం లేదండి. మేమైతే రెండు వందలు అమ్ముతామండి బాటిల్.
ఉమ్, ఉమ్.
బాటిల్ కేజీ బాటిల్ వచ్చి కేజీ బాటిల్, అర కేజీ బాటిల్, అర కేజీ వంద రూపాయలు, కేజీ రెండు వందలు అమ్ముతామండి.
బయట ఒకవేళ రేట్లు పెరిగినా మీ రేట్ అదే ఉంటుందండి?
అదే రేటు ఉంటుందండి.
అదే రేట్ ఉంటుంది.
మేము రైతు వారీగా అదే రేట్ అండి, ఇంకా ఫిక్స్ రేటు, ఇంకా తగ్గటం పెంచటం లేదండి.
ఓకే.
రెండు వందలు కేజీ, అర కేజీ వంద రూపాయలు. టిన్నులుగా లూజుగా కావాలన్నా కూడా ఇస్తాం, ముప్పై కేజీలు అట్లా యాభై కేజీలు.
తేనె తయారవ్వాలంటే దాదాపు ఎన్ని రోజులు పట్టొచ్చండి?
ఒక పాతిక రోజులు నెల రోజులు పట్టిద్దండి.
పడుతుంది పతి పాతిక రోజులు.
పట్టిద్ది. నెల రోజులకి తీస్తేనే అది నిలవ ఉండిద్దండి. అది ఫుల్గా సీలేసేసి మూతలు ఆ బజ్జాలకి తేనె పోసేసి మొత్తం సీలేస్తేనే అది నిలవ ఉండాలన్నా ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటుంది. తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా తేనె ఉంటే ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉండిద్దండి. కాకపోతే సంవత్సరం గడిచిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిద్ది. అదే.
ఇలా అంటున్నా నన్ను ఏమనుకోద్దమ్మా, బయట తేనె అనగానే భయపడుతూ ఉంటారు కొనడానికి జనాలు, కల్తీ జరుగుతుందేమో, ఏమన్నా కలుపుతున్నారేమో అని. మీ దగ్గర ఎలా ఉంటుంది?
మా దగ్గర తేనె అయితే ఇప్పుడు వరకు మేమేం క్వాలిటీయే చూసుకుంటామండి. మేము ఎక్కువ ఏదో సంపాదించాలని కాదు, ఏం మేము క్వాలిటీకి తేనె క్వాలిటీగా ఉండేటట్టు చూసుకొని దాన్ని ఇంతవరకు మా దగ్గర రిమార్క్ లేదండి. ఇప్పుడు మేము మేము మా దగ్గర కొనేవాళ్ళు అయినా కూడా బాగుందని ఒకసారి తీసుకెళ్తే వాళ్ళే వచ్చి తీసుకెళ్తుంటారండి.
లేదు.
మేము మీరు కొనండి అని అవసరం లేదండి. తేనె క్వాలిటీ ఎప్పుడు మా దగ్గర తేడా రాదు.
ఓకే,
తేడా రాదు కాబట్టి ఇన్ని సంవత్సరాలు మేము చేయగలుగుతున్నాం.
చేయగలుగుతున్నారా? అవును. ఇప్పుడు ఆర్డర్లు లెక్క ఏమన్నా వస్తూ ఉంటే చేస్తూ ఉంటారమ్మా?
ఒక వంద కేజీలు నూట యాభై కేజీలు అట్లా ఒక టన్నుగా వస్తుంటాయండి, వస్తుంటాయి.
వస్తూ ఉంటాయా? ఇప్పుడు మీరు ఆ తేనెని ప్యూరిఫై చేసే ప్రాసెస్ ఉంటుందా?
అది
తీయటం, తీసిన వెంటనే నార్మల్గా అలా బాటిల్లో పోసేయడం, దాన్ని ఏమైనా ప్యూరిఫై చేస్తూ ఉంటారా?
అది ఒక డ్రమ్ముకి వడకడతామండి. దాంట్లో మగినవి అవి వచ్చి మిషన్ తిప్పినప్పుడు మగినవి అవి వస్తాయండి.
ఓకే.
మగిన వచ్చినప్పుడు అదంతా వడపోసి ఒక డ్రమ్ముకు పోస్తామండి. డ్రమ్ముకు పోసిన తర్వాత దాంట్లో ఉన్న తేమ అనేది వచ్చిద్ది నురగలాగా. అది తీసేసి కొంచెం నాలుగు రోజులు ఆ డ్రమ్ములు అట్టా అట్టి పెట్టి ఆ నురగంతా తీసేసి బాటిలింగ్ చేస్తామండి.
పాడయ్యే అవకాశాలు ఏమి ఉండవంటారా?
పాడయ్యేది ఉండదు. నీళ్లు తడి తగిలితే మాత్రం పులుపు వాసన వచ్చేసిద్దండి, నిలవ ఉండదు.
సరే, మీరు ప్యూరిఫై చేసిన తర్వాత అది బాటిల్ ప్రాసెస్ అసలు ఎలా చేస్తూ ఉంటారు?
అది రెండు వందల కేజీలు టిన్ ఉంటుందండి. దానికి పోసి అట్టి పెడతాం డ్రమ్ముకి. డ్రమ్ముకి పోసి అట్టి పెట్టి శుభ్రంగా నలక ఏది రాకుండా పైపు ఉంటుంది, ఆ పైపు ద్వారాగా బాటిల్ పడతామండి, పడతా ఉంటాం.
పడుతూ ఉంటారు. మీ దగ్గర బాటిల్స్ ఎలా ఉంటాయండి? అర కేజీయా, కేజీ అసలు ఏంటి?
కేజీ అర కేజీ రెండు బాటిల్ ఉంటాయండి. ఇది కేజీ బాటిల్ అండి, ఇది రెండు వందలు. ఇది అర కేజీ బాటిల్ అండి, ఇది వంద రూపాయలు.
అర కేజీ బాటిల్ ఎలా పడుతుందమ్మా రేట్లు?
రే అంటే కొన్ని
ఒక బాటిల్కి రేట్ ఎంత పడే అవకాశం ఉంది?
వంద రూపాయలు అండి, ఇది వంద రూపాయలు, ఇది రెండు వందలు.
వంద రూపాయలు. అది రెండు వందలు.
ఇవేమో ముప్పై కేజీలు బా ప్యాకింగ్ చేస్తామండి. అట్టపెట్టెలో ప్యాక్ చేసి టేప్ వేసేసి అవి బయటికి రాకుండా చేసి నవత కానీ బస్సుకు కానీ క్రాంతి కానీ ఏదైనా ట్రాన్స్పోర్ట్ వేసేస్తామండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
అసలు
ఇవేమో యాభై బాటిళ్ళు అర ప్యాకింగ్ ఉంటుందండి. ఐదు కేజీల కాడి నుంచి ప్యాకింగ్లు ఉంటాయి.
మిమ్మల్ని అసలు తేనెల కోసం ఎలా కాంటాక్ట్ అవుతారు? వాట్సాప్ ఏమన్నా ఉందా?
వాట్సాప్ ఉందండి, వాట్సాప్ ఫోన్ నెంబర్లు అవి ఇస్తామండి.
వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇస్తూ ఉంటారు.
ముప్పై కేజీలు క్యాను ఇస్తాము, యాభై కేజీలు, డెబ్బై కేజీలు అట్లా లూజ్గా కావాలంటే అట్లా కూడా ఇస్తామండి, అమ్ముతూ ఉంటాం.
లూజ్గా కూడా అమ్ముతూ ఉంటారు. అమ్మ, దీనివల్ల మీరు నష్టపడటం కానీ కొంచెం దీనివల్ల లాస్ ఉంది అలాంటి పరిస్థితులు ఏమన్నా ఎదురయ్యా ఎన్ని సంవత్సరాల్లో?
లేదండి, కష్టపడి చేసుకుంటే దీంట్లో రూపాయి వచ్చిద్ది కానీ నష్టపోవటం అంటూ ఉండదండి.
ఉండదు.
ఇది కష్టపడి చెయ్యాలి, కష్టంతో కూడుకుని ఉంటుందండి. ఏది కష్టం లేకుండా ఏది రాదు. అట్లాగే ఇది కూడా కష్టం చేస్తే దీంట్లో కూడా రూపాయి మిగిలిద్దండి, దీనికి నష్టం ఉండదు మనం చేసిన దానికి.
మీలాగా రైతులు చాలా మంది వీడియో చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా ఫామ్ పెట్టుకోవాలి అంటే మీరిచ్చే సలహాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి?
జాగ్రత్తలు, బాక్సులు కొని దాన్ని ఇంట్రెస్ట్గా శ్రద్ధగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చండి. బాక్సులు మా దగ్గరికి వచ్చినా కూడా మేము అదే చెప్తాం, దాని మీద ఇంట్రెస్ట్ ఉండి అచ్చం కూలోళ్ళ మీద వదలకుండా వాళ్ళు కూడా శ్రద్ధగా తీసుకొని చేసుకుంటే మిగులుతుందండి బాగానే బాగానే.
బాగానే ఉంటుంది. బాక్స్ మామూలు రేట్ ఎంత ఉంటుందమ్మా బయట?
మేము అమ్మేది అయితే మూడు వేలు అమ్ముతామండి బాక్సు. బాక్సు దాని మీద జల్లెడి, టాపు, ఈ మూడు ఈగలు, ఎనిమిది ప్రేమలు ఈగలు ఇస్తామండి మూడు వేలు.
మీరు కొనేటప్పుడు ఆ బాక్సులు సెట్ అది ఎంత ఉంటుంది?
మేము కొనేటప్పుడు కూడా పాతిక వందలు మూడు వేలు కొంటామండి మేము.
ఆహా, ఓకే.
దాంట్లో మళ్ళీ మేము కొత్తగా షీట్లు వేస్తామండి, మగిన షీట్లు వేస్తే అల్లుతాయి అన్నమాట, అవి కొత్తగా మళ్ళీ తయారు చేస్తాం. అందువల్ల మేము మూడు వేలు చెప్తున్నానండి.
Okay, thanks.
మేము ఈ ఈ బాక్సులు పెడతాం వల్ల కూడా రైతులకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మేము తెలంగాణ కూడా పెట్టేవాళ్ళం, ఆవాలు పూతకి పయనీర్ కంపెనీ వాళ్ళు వాళ్ళు పెట్టించేవాళ్ళు.
అంటే దీనివల్ల రైతులకు ఉపయోగం ఏంటి?
రైతుల కంటే ఈ ఈగ పోయి ఆ పూత మీద వాలి మకరందం అది పంట మంచి దిగుబడి పెరిగిద్దండి.
ఓకే.
అందువల్ల కావాలని పెట్టించుకుంటారు. పయనీర్ కంపెనీ అటు తెలంగాణ సైడ్ అయితే వాళ్ళు సంవత్సరంలో ఒకసారి అక్కడ రెండు నెలలు మనం అక్కడ పెట్టాలి, నెల పదిహేను రోజులు రెండు నెలలు అక్కడ పెట్టిస్తారండి బాక్సులు. బాక్సు రెండు వేలు ఇచ్చి పెడతారండి. ఇది ఇలా ఫుల్ సీల్ వేసిన తర్వాత ఈ తేనెకి అసలు ఇంకా చెడు అంటూ ఏమీ ఉండదు, ఎన్నాళ్ళైనా నిలవ ఉండిద్ది. ఇది ఏం చేస్తామంటే తేనె తీసినప్పుడు ఇది పల్సగా అరటికాయ మన దోసకాయ చిక్కులాగా తీస్తాం. తీసి దాన్ని వడేసిన తర్వాత కాస్తాం ఈ మైనాన్ని. కాసిన తర్వాత అది ఒక గిన్నెలో వడపోస్తాం. వడపోసిన తర్వాత అది ఒక అచ్చులాగా మైనం అనమాట. అది కావాల్సిన వాళ్ళకి మైనం కూడా అమ్ముతాము. ఇట్లా ఇది అమ్ముతాం కోంబో హనీ. ఆ మగినం కావాల్సిన వాళ్ళకి మగినం అమ్ముతాము. దాన్ని ఇట్లా షీట్గా తయారు చేసుకోవచ్చు మనం. ఫస్ట్ ఇలా ఇది ఎత్తేనే ఈ ఈ షీటు వాటికి కొంచెం మైనం షీట్ దాంట్లో తయారయ్యేది ఇది కూడా. ఇది వేసిన తర్వాత అవి ఇట్లా తయారు చేసుకుంటాయి,
ఈ విధంగా
ఆహా,
ఈ విధంగా అల్లుతుంటాయి అన్నమాట. ఈ విధంగా అల్లుతాయి,
అంటే ఈ మైనాన్ని కరిగించి అలా అమ్ముతా ఉండడం వల్ల అలా చేసుకుంటారు వాళ్ళు, తయారవుతాయి.
తయారు చేస్తాం. ఈ షీట్లు కూడా మాకు మిషన్ ఉంది, ఇది తయారు చేసుకుంటాం, మేమే తయారు చేసుకుంటాం.
ఓకే.
పంజాబ్ నుంచి తెప్పించాం మిషన్ కూడా. అయితే ఈ బాక్సులు పొలంలో పెట్టిన తర్వాత వీటికి ఆహారం లేనప్పుడు మేము ఎండాకాలం మే నెలలో పిప్పొడి పెడతాం, పోలిని తీస్తాం అనమాట. ఈ పోలిని తీసి ఈగలకి మేత లేనప్పుడు ఈ మళ్ళీ వాటికే మేత ఆహారంగా పెడతాం మేము. అప్పుడు ఈగ ఈ మేత లేనప్పుడు తగ్గిపోకుండా చచ్చిపోకుండా ఉంటాయి. మేత లేకపోతే ఎటొకటి వెళ్ళిపోయి తగ్గిపోతాయి, బాక్సులు ఖాళీ అవుతాయి. అందువల్ల మేము ఇది తీసి దీన్ని ప్రాసెసింగ్ చేసి దాచి పెడతాం అనమాట. హీట్ చేసి దాచిపెట్టి జాగ్రత్త చేసి మళ్ళీ వీటికి ఆహారంగా పెడతాం మేత లేనప్పుడు.
ఓకే, ఓకేనండి. దీనికి తెగుళ్ళు ఏవో వస్తాయి అన్నారు కదా, ఏం తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది?
అది వర్షాకాలం ఈగ తగ్గిపోయినప్పుడు దాంట్లో బిళ్ళ పెంకు పురుగులాగా వస్తున్నాయి. ఇది వెరుగు లేదండి, ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల మించి పెంకు పురుగులాగా వచ్చేసినాయి అవి కొత్తగా. అది ఈగ ఎక్కువ ఉన్నంతసేపు అవి ఏం చేయలేకపోతున్నాయి.
ఓకే.
ఈ వచ్చిన తర్వాత ఈగ డౌన్ అయిపోతుంది. అదే దీనికి ఆహారం బాగుండి ఈగ తగ్గకుండా ఉంటే ఆ పెంకు పురుగుని ఈగలు మన ఈగలు రానివ్వండి.
తెగుల్ని వచ్చింది అంటే మనం ఎలా కంట్రోల్ చేయొచ్చు దాన్ని?
దాన్ని కంట్రోల్ చేయటం అంటే ఇప్పుడు దాన్ని ఏమో ఆపలేకపోతున్నామండి. ఎండ ఉండకాడ బాగా ఓపెన్ ప్లేస్లో ఎండలో పెడితే కొంచెం అది తగ్గుతుందండి.
ఇది తేనె తీసిన తర్వాత మైనం పై పై పొర కోసేసి ఆ తేనె తిప్పిన తర్వాత వడగట్టి దీన్ని కాసి మళ్ళీ ఇట్టా అచ్చుల్లాగా చేస్తామండి. ఈ మైనం మళ్ళీ మైనం షీట్లాగా తయారు చేస్తాం. ఈ షీట్లు తయారు చేస్తాం మైనంతో. కొవ్వొత్తులకి వాటి తయారీకి వెళ్తూ ఉంటుంది.
మనం బయట వాడే తేనెల కన్నా, తీసుకునే తేనెల కన్నా ఈ తేనె ఒరిజినల్ కాబట్టి ప్యూర్ అండ్ థిక్నెస్ అలానే ఉంది. దీంట్లో క్వాలిటీ అనేది అసలు మనం చూసుకోవాల్సిన అవసరం లేదు.
సో చూసారు కదా హనీ ఫామ్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్తో మాస్టర్ తెలుగు టీవీ మీ ముందుకు రావాలంటే మాస్టర్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
స్వచ్ఛమైన తేనె కావాలనుకుంటున్నారా? ప్రకృతి వడిలో పుట్టిన స్వచ్ఛమైన తేనె రుచి మీరు ఎప్పుడైనా చూసారా? కల్తీ లేని సహజమైన మధురాన్ని ఆస్వాదించాలని అనుకుంటున్నారా? అయితే బీవీఎస్ఆర్ హనీ ఫామ్ కు వెళ్లాల్సిందే. ఎందుకంటే బీవీఎస్ఆర్ హనీ ఫామ్ వారు దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరముల నుంచి బొమ్మనేని వెంకట సుబ్బారావు గారు మరియు లక్ష్మీ దంపతులు రైతు వారీగా తేనెటీగల నుంచి ఒరిజినల్ తేనెను సేకరిస్తున్నారు. మా స్వచ్ఛమైన బీవీఎస్ఆర్ తేనెను వాడడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాదు ఆరోగ్యానికి శక్తినిస్తుంది. స్వచ్ఛమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన మా తేనెను మీరు కూడా ఆర్డర్ చేయడానికి మరియు మరింత సమాచారం కొరకు ఈ క్రింద నంబర్లను సంప్రదించండి. మా వద్ద ఐదు కేజీల నుంచి ఆర్డర్స్ అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు మా వద్ద మైనం, హనీకోమ్, పోలెన్ కూడా లభిస్తుంది. మా అడ్రస్ బీవీఎస్ఆర్ హనీ ఫామ్, విజయరాయి గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు.